హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సజ్జల అరెస్ట్ తేల్చేసిన అంబటి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. బాలీవూడ్ నటి కాదంబరి జత్వానీ కేసు ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఓ బడా పారిశ్రామికవేత్త కోసం ఐపీఎస్లను సజ్జల రంగంలోకి దింపి జత్వానీ ఆమె ఫ్యామిలీని ముప్పుతిప్పలు పెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ విషయంపై తాజాగా జత్వానీ ఏపీ పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. నాడు సకల శాఖ మంత్రిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి అదే ఆదేశాల మేరకు సీనియర్ ఐపీఎస్లు జత్వానీని వేధించారు అనే ఆరోపణలు వస్తున్నాయి. అయినా సజ్జల మాత్రం తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేందుకు సాహసించలేకపోవడం పట్ల అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ క్రమంలోనే అంబటి రాంబాబు మీడియా ముందుకు వచ్చి సజ్జలకు కూటమి సర్కార్ టార్గెట్ చేస్తోందని, ఈ కేసుతో సజ్జలకు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ ఇష్యూపై ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించడంతో త్వరలోనే ఈ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న సజ్జలకు నోటీసులు అందడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో ఆయనకు అప్పుడే అరెస్టు భయం పట్టుకుందని, అందుకే సజ్జలకు మద్దతుగా అంబటి హడావిడిగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారని అభిప్రాయం అనిపిస్తోంది. అయితే ఈ కేసుతో సజ్జలకు ఎలాంటి సంబంధం లేదని అంబటి చెప్తూనే జత్వానీ ఓ మాయలేడి అంటూ విమర్శలు గుప్పించడం గమనార్హం. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.